కోల్కతా డాక్టర్ అత్యాచారం కేసు దేశవ్యాప్తంగా సంచలనంగా మారింది. డ్యూటీలో ఉన్న డాక్టర్ను అత్యాచారం చేసి ఆపై అతి క్రూరంగా హత్య చేసిన నిందితుడిని కఠినంగా శిక్షించాలి అంటూ దేశవ్యాప్తంగా డాక్టర్లు, ట్రైనీ డాక్టర్లు, నర్సులు గత నాలుగు రోజులుగా ఆందోళన చేస్తున్నారు. దీనిలో భాగంగా యానంలో స్థానిక జిప్మర్ హాస్పిటల్ డాక్టర్లు మరియు సిబ్బంది నల్ల బ్యాడ్జీలు ధరించి నిరసన తెలియజేశారు. దీనిలో భాగంగా యానంలో స్థానిక జిప్మర్ హాస్పిటల్ డాక్టర్లు మరియు సిబ్బంది నల్ల బ్యాడ్జీలు ధరించి నిరసన తెలియజేశారు. అనంతరం మాట్లాడుతూ దైవంగా భావించే వైద్యులపై అమానుషంగా దాడులు చేయడం తగదని, ఇటువంటి సంఘటనను పునరావృతం కాకుండా కఠిన చర్యలు తీసుకోవాలని, అత్యాచారానికి పాల్పడిన నిందితులను కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు.
అతి కిరాతకంగా దాడి చేసి అత్యాచారం చేసి అత్యాచారం చేసి హత్య చేశారు. ఇది ఒక దారుణమైన ఘటన. ఎందుకంటే తను ఆ డాక్టర్ గారు ఆ హాస్పిటల్లో వర్క్ చేస్తున్నారు, సేమ్ అదే డిపార్ట్మెంట్లో వర్క్ చేస్తున్నారు. అక్కడికి బయట అతను వచ్చి ఒక రాత్రిపూట తను పన్నెండు నుంచి పద్దెనిమిది గంటలు వర్క్ డ్యూటీ చేశారు. కాస్త రిలాక్స్ కోసం మేము మధ్యలో డ్యూటీ రిలాక్స్ కోసం ఒక గంట రెండు గంటలు అలా రిలాక్స్ అవ్వడానికి వెళ్ళి రిలాక్స్ అవుతుంటే ఆ టైంలో వెళ్ళి అతను ఆమెని మానభంగం చేసి అతి కిరాతకంగా చంపేశారు. దీని వెనుక ఇది ఒకరు చేశారా లేకపోతే ముగ్గురు చేశారా, ఎంతమంది చేశారా, ఒక గ్యాంగ్ ఇన్వాల్వ్ అయిందో తెలియడం లేదు. అక్కడి ప్రభుత్వం ఏంటో జస్ట్ పెద్దగా ఏం పట్టించు పట్టించుకొని పట్టించుకున్నట్టుగా ఉంది. దీని కారణంగా మన మన రాష్ట్రంలో కానీ ఇంకా మన దేశంలో అన్ని కాలేజీలు అన్ని ఎమర్జెన్సీ సేవలు తప్ప మిగతా అన్ని బంద్ చేసేసి దానికి సపోర్ట్ చేస్తున్నాను. ఎందుకంటే రేపు పొద్దున మన పిల్లలు కానీ మన ఆడవాళ్ళు కానీ ఎవరన్నా వర్క్ చేయాలంటే ఒక వర్కింగ్ ప్లేస్లో చాలా కష్టం. దాని యొక్క దాని గురించి మంచి అకామిడేషన్ ప్రొవైడ్ చేయడం కానీ దానికి అనుగుణంగా అనుగుణంగా మన గవర్నమెంట్ ఏమైనా పాలసీ తీసుకురావడానికి చాలా హెల్ప్ అవుతుంది. ఇలాంటిది ఇదేం మొదటిది కాదండి. ఇంతకుముందు కేరళలో ఒక సంఘటన, ఒక ఇంటర్న్ డ్రెస్సింగ్ చేస్తా ఉంటే అక్కడికి వచ్చి ఒక అతను బయట నుంచి వచ్చి అతనికి దెబ్బ తగిలింది, డ్రెస్సింగ్ చేస్తా ఉంటే అక్కడికి అతను వచ్చి చంపేశాడు. అది ఎంత దారుణమైన సంఘటన అండి. మేమేమో ప్రజలు, డాక్టర్లు ఏమో ప్రజల ప్రాణాలు కాపాడదాం అనుకుంటే వాళ్ళేమో డాక్టర్ని చంపేస్తున్నారు. ఇందులో ఎటువంటి దాని యొక్క మోటివ్ ఏంటో ప్రజల్లో అర్థం కాలేదు. అదే వేరే వృత్తిలో ఉన్న ప్రభుత్వ పోలీస్ కానీ లేకపోతే లాయర్ మీద కానీ ఏదన్నా డ్యూటీలో కోర్టు మీద డ్యూటీలో ఉన్నప్పుడు చేస్తే మాత్రం వాళ్ళు వెంటనే దాని యొక్క సెక్షన్స్ ఏవేవో ఉన్నాయి. కానీ ఒక డ్యూటీని డ్యూటీ ఉన్న డాక్టర్ని చంపేస్తున్నారు. చేయి వేయడం కాదు, కొట్టడం అనేది సహజ సమాజంలో సరిగ్గా జరుగుతున్నది. ఇట్స్ అది సర్లే అనుకుంటే ఇప్పుడు ఏమో చంపడానికి చంపడాలు, రేప్ చేయడాలు ఇవన్నీ జరుగుతున్నాయి. దీన్ని దారుణంగా ఖండిస్తున్నాం. దానికి నిరసనంగా ఈరోజు మేము నల్ల నల్ల బ్యాచ్ ధరించి దాన్ని ఆ ర్యాలీకి సంఘీభావం తెలుపుతున్నాం.